పువ్వులం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం, సమితగా మన జీవనం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా?
ఈ గ్రంథాలయం యొక్క ప్రాముఖ్యత ప్రజలకు తెలవడానికి. ఒకప్పుడు గ్రంథాలయం ఎక్కడైనా ఉన్నది అంటే అక్కడ చైతన్యం వెలుగుసేది. ప్రజల లోపట ఒక చై ఒక రకమైన చైతన్యం, మన జిల్లా వార్తలు కానీ, రాష్ట్ర వార్తలు కానీ, దేశం యొక్క సమస్యలు వార్తలన్నీ కానీ తెలుసుకోవడానికి జిల్లా గ్రంథాలయం, తాలూకాలో ఉన్న గ్రంథాలయం, గ్రామాల్లో ఉన్న గ్రంథాలయం ఎంతో ఉపయోగపడేది. మనిషికి మనుగడ ఉండడానికి తిండి, ఇల్లు కానీ, తినడానికి తిండి కానీ ఎంత అవసరమో, మనకు పశువులకు తేడా కావాలంటే విజ్ఞానం అవసరం. ఆ విజ్ఞాన భాండాగారాలే ఈ గ్రంథాలయం.
గ్రంథాలయ వారోత్సవాల్లో ఈ యొక్క కాంపిటీషన్స్లో మీరు అందరూ పార్టిసిపేట్ చేశారు. మీరందరూ ఇప్పుడు ఆ బహుమతి ప్రదానోత్సవంలో మీరు ప్రధాన బహుమతులు తీసుకునే యొక్క ఉత్సాహంలో మీరున్నారు. ఆ ఉత్సాహాన్ని మేమేమి నిరుత్సాహం గావించకుండా ఎందుకు గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించుకుంటున్నాం అనేది మీకు సంక్షిప్తంగా తెలియజేయాలనే ఉద్దేశంతోనే మరి గౌరవనీయులు మన జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు గారు మమ్మల్ని ఇక్కడికి మరి ఆహ్వానించారు. నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు అందరికీ తెలియజేయడం ఏంటంటే, ఎందుకు నవంబర్ పద్నాలుగు నుంచి నవంబర్ ఇరవై వరకు గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించుకుంటున్నారు అంటే, నవంబర్ పద్నాలుగు మన తొలి ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో మన భారతదేశానికి జవహర్లాల్ నెహ్రూ గారి జయంతిని పురస్కరించుకొని, ఎందుకు జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి రోజే స్టార్ట్ చేయాలి అంటే వారికి చిన్నపిల్లలంటే చాలా ప్రేమ, అభిమానం కాబట్టి. కాబట్టి నెహ్రూ గారి యొక్క జన్మదినం నుంచి ప్రారంభించి ఇందిరాగాంధీ గారు మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి మన భారతదేశంలో. కాబట్టి నెహ్రూ గారి దగ్గర నుంచి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదినం వరకు ఈ వారం రోజులన్నీ కూడా ఈ గ్రంథాలయ వారోత్సవాలు రోజు ఒక అంశం పైన ఈ యొక్క కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం అనేది జిల్లా గ్రంథాలయ సంస్థ కానివ్వండి, లేకుంటే ప్రాంతీయ గ్రంథాలయాలు ఇంకా ఆయా మండలాల్లో తాలూకా హెడ్ క్వార్టర్లో ఉంటాయి, వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఇలా ఇదంతా చేసి ఏంటంటే విద్యార్థుల్లో ఉన్న ప్రతిభని, వాళ్ళలో ఉన్నటువంటి యొక్క నైపుణ్యాన్ని, వాళ్ళలో ఉన్నటువంటి యొక్క స్థైర్యాన్ని, ధైర్యాన్ని వాళ్ళ వాళ్ళ ప్రోత్సహించాలనే ఉద్దేశం చేత ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
కాంపిటీషన్లో పాల్గొన్న సందర్భంగా మరి కొన్ని కార్యక్రమాలు ఇప్పుడు డయాస్ పైన ఇవ్వడం జరుగుతుంది. మరి రెండు నిమిషాల్లోనే కార్యక్రమం ముగుస్తుంది. ఈ బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఒక టూ మినిట్స్లో మనం ముగిస్తాము. ముఖ్యంగా ఈ యొక్క గ్రంథాలయాల పబ్లిక్ లైబ్రరీస్ యొక్క వాల్యూ మరి సమాజం పైన చాలా ప్రభావం చూపుతూ ఉంది. గతంలో స్వాతంత్ర సమరంలో స్వాతంత్ర సమయంలో కానీ ఇతరత్రా కానీ ప్రజల్లో ఈ సమాజంలో మార్పు తీసుకురావాలంటే మెయిన్ పాత్ర వహించేది పత్రికలు, గ్రంథాలయాలు. గ్రంథాలయాల పఠనం వల్లనే ఆనాడు ప్రజల్లో మరి సమూలమైన మార్పు తీసుకురావడము, మరి ప్రజల్లో ఐక్యత సాధించడము, అంటే సమాజంలో జరుగుతున్న కార్యక్రమాలపైన మరి చైతన్యవంతులను, ప్రజానికాన్ని చైతన్యవంతులు చేయడము. ఏ కార్యక్రమం తీసుకున్నా మరి మనం మార్నింగ్ లేవగానే మరి కాఫీ తాగకంటే ముందే పత్రిక చూడాలని చెప్పి మనం ఆలోచన చేస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క గ్రంథాలయాలు గతంలో గ్రంథాలయం అంటే నవల్స్ కానీ ఇతరత్ర న్యూస్ పేపర్స్ కానీ ఉండేది. కానీ ఈరోజు నిరుద్యోగ యువతులు యువకులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భవిష్యత్తు పూర్తిగా మరి ఈ యొక్క పుస్తక పఠనం పైన, గ్రంథాలయాల పైన ఆధారపడి ఉందని చెప్పి చెప్పక తప్పదు.
మహేశ్వరి.